ఉపాధ్యాయులు విద్యార్థుల సమస్యల పరిష్కారానికే ప్రత్యేక హెల్ప్ సెంటర్ ఏర్పాటు చేస్తున్నట్లు ఉపాధ్యాయ ఎమ్మెల్సీ మల్క కొమరయ్య తెలిపారు. గురువారం జిల్లా కేంద్రంలోని పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ తనకు ఓటేసి గెలిపించిన వారందరికీ అండగా నిలబడతానని హామీ ఇచ్చారు. జిల్లా కేంద్రంలోని బిజెపి కార్యాలయంలో హెల్ప్ సెంటర్ ఏర్పాటు చేస్తున్నామని అన్నారు. ఉపాధ్యాయులు, విద్యార్థులు తమ సమస్యలను చెప్పాలన్నారు. తీవ్రవాదుల కాల్పులను తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్లో తీవ్రవాదుల చర్యను తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. ప్రభుత్వ సలహాదారు షబ్బీర్ అలీ వక్ఫ్ బోర్డుకు వ్యతిరేకంగా నిరసన ర్యాలీలు తీశారని, కానీ తీవ్రవాదులు కాల్పులకు మాత్రం ఇప్పటికీ నివాళులర్పించకపోవడం, ఖండించకపోవడం సిగ్గుచేటన్నారు. సమావేశంలో జిల్లా ప్రధాన కార్యదర్శి న్యాలం రాజు, మాజీ ఫ్లోర్ లీడర్ స్రవంతిరెడ్డి, శంకర్ తదితరులు పాల్గొన్నారు.
వక్ఫ్ బోర్డ్ క్లీన్ చేయడం అయింది. దాని మీద హైకోర్టు, సుప్రీంకోర్టులో ఆ కేసు పెండింగ్ ఉంది, ఫైనల్ స్టేజ్లో ఉంది. అంటే ఆ విధంగా న్యాయ వ్యవస్థను, పబ్లిక్ను, వేరే ప్రాపర్టీను, వాళ్ళ ప్రాపర్టీస్ వాళ్ళు సేవ్ చేసుకోకుండా వేరే ప్రాపర్టీలను ఆక్రమించడం, డిస్ప్యూట్ క్రియేట్ చేయడం, మళ్ళీ సెటిల్మెంట్ చేసుకోవడం, ఆ విధంగా మిస్యూజ్ అయింది. ఏదైతే ఇప్పుడు 95లో యాక్ట్ వచ్చింది, తర్వాత 13లో యాక్ట్ కూడా అంతే. దాని కొరకు మన గవర్నమెంట్, మన జేపీసీ అపాయింట్ చేసి డీటెయిల్గా ప్రతి ఒక్కరికి డిస్కస్ చేసి యాక్ట్ రిపీల్ చేయడం జరిగింది. అదేవిధంగా నిన్న జరిగిన ఇన్సిడెంట్ను మనం భారతీయ జనతా పార్టీ మన అన్ని విభాగాలు కూడా చాలా సీరియస్గా తీసుకొని దాన్ని మనం తీవ్రంగా ఖండిస్తూ నిరసనలు, సభలు పబ్లిక్ తెలియజేయడం జరుగుతుంది. ఇక్కడ ప్రైమ్ మినిస్టర్ గారు కూడా ప్రోగ్రామ్ క్యాన్సిల్ చేసుకొని ఇమీడియట్గా ఢిల్లీకి రీచ్ అయ్యారు. హోమ్ మినిస్టర్ గారు కూడా నిన్న కాశ్మీర్ను విజిట్ చేయడం జరిగింది. డిఫెన్స్ మినిస్టర్ గారు కూడా మీటింగ్, ఇప్పుడు ప్రైమ్ మినిస్టరు, డిఫెన్స్ మినిస్టరు, మన హోమ్ మినిస్టర్ మీటింగ్ జరిగింది. అందులో కొన్ని ఆల్రెడీ ఇమీడియట్ యాక్షన్స్ డిసైడ్ చేయింది. దౌత్యపరంగా అన్ని రిలేషన్షిప్ కట్ చేయడం జరిగింది. తర్వాత మన హై కమిషన్ ఆఫీస్ నుంచి వాళ్ళ ఆఫీస్ను ఇమీడియట్గా పాకిస్తాన్ వెళ్ళిపోమని చేయడం జరిగింది. పాకిస్తాన్లో ఉన్న మన హై కమిషన్ ఆఫీసర్స్ను కూడా మినిమం స్ట్రెంత్ నుంచి మిగతా వాళ్ళందరినీ ఇండియాకి రమ్మనడం జరిగింది. కాబట్టి దీన్ని బాగా సీరియస్ తీసుకొని దీన్ని డెఫినెట్గా మనం మన గవర్నమెంట్ మనము ప్రతీకారం తీసుకుంటాము. దానికి మన ప్రైమ్ మినిస్టర్ గారు ప్లాన్ చేస్తూ ఉన్నారు. దానికి సపోర్ట్గా మన ప్రజలు, ఇండియన్ తెలంగాణ ప్రజలు, as a whole India we should support our.